యాదవ సోదరులందరూ అందరూ లోపలికి రావాలండి. నిల్చున్న వాళ్ళందరూ కూర్చోవాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలైనా ఇప్పటి వరకు రాష్ట్రానికి రాజధాని నిర్మాణం అయితే జరగలేదు. కానీ ఈ ప్రాంతంలో ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన చైతన్య వేదిక నిర్మాణానికి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి చైతన్య వేదికలు కేవలం ఒక కులానికో ఒక ప్రాంతానికో పరిమితం అవ్వకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సరికొత్త చైతన్యం కోసము, ఆర్థిక చైతన్యం కోసం, సామాజిక చైతన్యం కోసం ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల్లో మార్పు తీసుకురావడానికి ఒక సరికొత్త మార్పు కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ చైతన్య భవన నిర్మాణ కార్యక్రమానికి పూనుకున్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమము అతి తొందరలో పూర్తవ్వాలని, ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో జరిగే మార్పులకు ఉదయగిరి నుండినే శ్రీకారం చుట్టే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక మార్పుకు శ్రీకారం చుట్టాలని. ఎందుకంటే ఉదయగిరి ప్రాంతంలో చాలా అత్యధికంగా ఉన్న వర్గాల్లో చైతన్యం తీసుకొని వచ్చి ఒక సరికొత్త మార్పుకి, ఒక విప్లవాత్మకమైన మార్పుకి శ్రీకారం చుడతారని ఆశిస్తూ, మరొకసారి ఈ కార్యక్రమానికి పూనుకున్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Deepak ENT care గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ. అందరూ ఎన్నికలవలసిందిగా మనవి.
అందరూ కూర్చోవాలండి, అందరూ కూర్చోవాలి, పెద్దవాళ్ళందరూ కూర్చోవాలి, ఎవరికి అంతరాయం కలిగి.